మన లక్ని మనం కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే మన బ్రెయిన్లో ఆర్ఏఎస్ అని ఉంటుంది, రెటిక్యులర్ యాక్టివిటీ సిస్టమ్. ఇది చాలా బాగా పనిచేస్తుంది. మనం దేనికైతే ఫోకస్ పెడతామో, సో పలానా హౌస్ కావాలి, పలానా జాబ్ కావాలి, పలానా ఏదన్నా కావాలని అనుకుంటామో దానిపైన ఫోకస్ పెట్టాలి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ దానిపైన ఫోకస్ పెట్టాలి. అది వచ్చేంత వరకు ఒక టెన్ డేస్కి వస్తుందా, ట్వంటీ డేస్కి వస్తుందా అని చెప్పి దానిపైనే ఫోకస్లో ఉండాలి. మీ హార్ట్ రేట్ అనేది స్లోలో ఉండాలి, బ్రెయిన్ వేవ్స్ అనేవి కూడా ఆల్ఫా షేట్లో ఉండాలి, హార్ట్ టు బ్రెయిన్ కోహరెన్స్ ఉండాలి, హై ఫ్రీక్వెన్సీలో ఉండాలి, ఇవే మాత్రమే. సో ఎప్పుడు దానిపైన థింక్ చేస్తూ ఉంటే మన రెటిక్యులర్ యాక్టివిటీ సిస్టమ్ అనేది యాక్టివేట్ అవుతుంది. సో మీకు అది రియాలిటీలోకి వస్తుంది. మీ బయట కోఇన్సిడెన్స్ అయితే బోల్డ్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఎప్పుడు కూడా మీకు కావాల్సింది రాసుకోండి. బ్రెయిన్కి క్లియర్గా చెప్తున్నారు ఇది కావాలని చెప్పి, ఆర్ఏఎస్కి క్లియర్గా చెప్తున్నారు ఇది కావాలని చెప్పి. ఆర్ఏఎస్ కనెక్టివిటీ అయితే మన బ్రెయిన్లో ఒక కార్ కావాలనుకుంటారు, మీరు ఒక కార్ కొందాం అనుకుంటారు. కొన్నప్పుడు మాత్రమే మీకు పది కార్లు కనిపిస్తాయి. దీన్నే రెడ్ కార్ థియరీ అంటారు. సో ఆర్ఏఎస్ అనేది ఎలాగ పనిచేస్తుంది, మీకు double double nine double nine double one double one ఎట్లాగే పనిచేస్తాయి అనమాట. ఆర్ఏఎస్ వల్ల పనిచేస్తాయి. సో ఇది చాలా పవర్ఫుల్గా వర్క్ చేస్తుంది. ట్రై చేయండి. మీకు ఏది కావాలో దానిపైన ఫోకస్ పెట్టండి, అంతే. Thank you for watching. మాకు పీడిఎఫ్ కావాలంటే, I mean powerful P D Fs అయితే ఉన్నాయి మా దగ్గర. కావాలంటే పీడిఎఫ్ అని చెప్పి మాకైతే కామెంట్ చేయండి. Thank you for watching.